ధవళేశ్వరంలో ఉన్న ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి లీగల్గా, చట్టబద్ధంగా కాపరిగా తనను నియమించినట్లు నూతనంగా బాధ్యతలు స్వీకరించిన సంఘం కాపరి రెవరెండ్ గుర్రపు కిరణ్ బాబు తెలిపారు. శనివారం ధవళేశ్వరం ఎన్ఎంఈ లూథరన్ చర్చిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్ర ఇవాంజెలికల్ లూథరన్ సంఘం కంట్రోలర్గా justice Kurian Joseph high court C J నియమించినట్లు తెలిపారు. వారి ఆధ్వర్యంలో అడ్మినిస్ట్రేటర్గా నియమించబడ్డారని వివరించారు. వారి పర్యవేక్షణలో ఏఎల్సీ సంఘంలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపి సంఘాలలో సజావుగా ఎన్నికలు జరిపించేందుకు చర్యలు తీసుకున్నారు అని తెలిపారు. గత నాలుగు నెలల కాలంగా సంఘంపై విచారణ జరిపి గతంలో పాస్టర్గా విధులు నిర్వహించిన ఎస్ అనిల్ కిషోర్ కు షోకాజ్ నోటీసులు ఇచ్చారని తెలిపారు. అయితే ఆ నోటీసులు ఏ విధమైన సంజాయిషీ గాని వివరణ గాని ఇవ్వకపోవడంతో ఇరవై ఐదు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదున ఆయనను సంఘం విధుల నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిపారు.
చేస్తున్నాను. మరి ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘ ఆ, కంట్రోలర్గా జస్టిస్ కురియన్ జోసెఫ్ గారిని హైకోర్టు సీజే నియమితం చేశారు. వారి ఆధ్వర్యంలో జోసెఫ్ పిఎస్ గారు అడ్మినిస్ట్రేటర్ గారుగా ఏర్పాటు చేయబడ్డారు. వారి యొక్క పర్యవేక్షణలో ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘంలో ఉన్న అవకతవకలను సరిచేస్తూ, మరి అక్కడ ఉన్నటువంటి సంఘ కాపరుల పైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటూ, సంఘాన్ని పరిరక్షిస్తూ, సంఘాన్ని సక్రమమైనటువంటి రీతిలో నడిపించుట కొరకు, సంఘంలో ఏఎల్సి సంఘంలో సజావుగా ఎన్నికలు జరిపించుట కొరకు మరి సీజే వారిని ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన కాలంలో ఎన్ఎంఈ లూథరన్ సంఘంలో జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా మరి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి జోసెఫ్ పిఎస్ గారిని సంప్రదించి వారికి విషయాలన్నీ కూడా విన్నవించుకున్నప్పుడు సుమారు నాలుగు నెలల కాలం వారు దీని మీద పర్యవేక్ష చేసి సమగ్రమైన దర్యాప్తు చేసి దీని విషయమే మరి ప్రస్తుతం సంఘ కాపరిగా ఉన్నటువంటి రెవరెండ్ ఎస్ ఎస్ అనిల్ కిరణ్ గారిని మరి వారి ఎక్స్ప్లెనేషన్ అడగడం జరిగింది. వారు దానికి స్పందించలేదు. తర్వాత షోకాజ్ నోటీస్ పంపించారు. అయినప్పటికీ కూడా వారికి ఏమాత్రం కూడా స్పందించినటువంటి తరుణంలో వారిని మరి ఎన్ఎంఈ లూథరన్ సంఘ కాపరిగా మరి ఉండటానికి వీల్లేదని చెప్పి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున వారిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అలాగనే ఈ ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి నూతన కాపరిగా సంఘ కాపరిగా ఉండేందుకు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున అడ్మినిస్ట్రేటర్ గారు, కంట్రోలర్ గారి ఆధ్వర్యంలో ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి నూతనంగా సంఘ కాపరిగా నియమితం చేయబడి ఉన్నాను. అయితే గడిచినటువంటి కాలంలో అనేకమైనటువంటి ఆ, ఒడిదుడుకులు ఇక్కడ ఎదురైనాయి. ఇక్కడ ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, పాత సంఘ కాపరి వారి యొక్క అనుచరులు, వారి యొక్క బృందం నన్ను అడ్డగిస్తూ మరి దేవాలయంలో నా రాకుండా ఆటంకాలు కల్పిస్తూ నా మీద దాడి చేస్తున్నటువంటి సందర్భంలో మరి స్థానిక ఆ, పోలీసు వారిని సంప్రదించినప్పుడు మరి వారు మా మధ్యకు రావడం జరిగింది. వారు మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తలెత్తకుండా ఉండేందుకు మరి ఇరుపక్షాల వారిని దేవాలయంలో నుండి బయటికి పంపివేసి తాళాలు వేయడం జరిగింది. తర్వాత మరి గౌరవ ఆ, కలెక్టర్ గారిని మరి ఆశ్రయించగా వారు ఈ విషయమై సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిగించి సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎంఆర్ ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో, అలాగే స్థానిక డిఎస్పి మేడం గారు, సిఐ గారు, ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి ఒక లీగల్ లీగల్ అడ్వైజర్గా సంప్రదించి వారి యొక్క సలహా మేరకు మరి ఎన్ఎంఈ లూథరన్ సంఘ కాపరిగా మరి నేనే ఉండుటకు అధికారం ఉన్నదని, సస్పెండ్ అయినటువంటి పాస్టర్ ఇక్కడ ఎంత మాత్రం ఉండటానికి వీల్లేదనేటువంటి ఆ, నిర్ధారణ వారు జరిగించారు. గత రాత్రి గత నిన్నటి దినాన ఏడున్నర గంటలకు ఈ సంఘాల సంఘానికి వేసినటువంటి తాళాలు, ఈ సంఘ బాధ్యతలన్నీ కూడా మరి నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. అందును బట్టి పోలీసు వారికి, రెవెన్యూ వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఇక మీదట ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి నూతన సంఘ కాపరిగా రెవరెండ్ జి కిరణ్ బాబు అనేటువంటి నేను సంఘ కాపరిగా కొనసాగుతాను. గడిచిన కాలంలో సంఘంలో తలెత్తినటువంటి గొడవలు ఇకపై పునరావృతం కావని, సంఘ ఆరాధనలు యథావిధిగా జరుగుతాయని సంఘాంతటి కూడా తెలియపరుస్తూ మీడియా పక్షంగా వారిని రేపటి దినాన జరిగేటువంటి ఆహ్- ఆరాధనకు ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాను. ఈ సంఘం మరి ఈ సంఘంలో పుట్టి పెరిగినటువంటి నేను ఈ సంఘంలో సండే స్కూల్ బిడ్డగా, యవన బిడ్డగా మరి ఈ సం- ఆరాధనలో పాలు పొందులు పొందుతూ దేవుని మహాకృపను బట్టి దేవుని పరిశుద్ధ పరిచర్య చేయటానికి దేవుడు నన్ను నియమితం చేశాడు. ఈ దినాన తల్లి సంఘమైనటువంటి నికమ్ మెమోరియల్ ఇమానుయల్ లూథరన్ దేవాలయం అయినటువంటి ఎన్ఎంఈ లూథరన్ దేవాలయంలో పరిచర్య చేయటానికి దేవుడిచ్చినటువంటి మహద్భాగ్యంగా నేను భావిస్తున్నాను. మరి పూర్వం ఈ సంఘాన్ని చూసినటువంటి నేను ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసి బాధతో ఉన్నాను. మరలా ఈ సంఘం కోల్పోయినటువంటి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఆకాంక్షిస్తూ ఈ సంఘము నుండి చెదిరిపోయినటువంటి కుటుంబాలను మరలా ఈ సంఘానికి సమకూర్చి ఈ సంఘానికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక మీరందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ రాబోయే దినాల్లో ఇక్కడ విరివిగా పరిచర్య జరిగించబడి ఆ ఘనమైనటువంటి పేరు మరలా ఈ ఎన్ఎంఈ లూథరన్ సంఘం నిలవబెట్టుకోవటానికి మీ మీ అందరి యొక్క పూర్తి సహాయ సహకారములు అందించాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అందరికీ.
నేను సీనియర్ అడ్వకేట్ని. నా పేరు గుమ్మడి పరమాత్మ.
గత పదిహేను నెలల నుంచి కూడా సంఘంలో శాశ్వతమైనటువంటి ఆయనకి ఎంతవరకు ఉద్యోగ పరిమితి ఉందో అంతవరకు చేసే అధికారాన్ని పిఎస్ జోసెఫ్ గారు, కురియన్ గారు ఇవ్వడం జరిగిందండి. దీనిని కూడా వక్ర భాష్యం చెప్పి ఈ వారానికే దీనికి అధికారం ఇచ్చారు, నెక్స్ట్ వారం నుంచి మరలా సస్పెండ్ అయినటువంటి అనిల్ కిరణ్ గారికి మళ్ళీ సంఘంలోనికి వచ్చేస్తారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారట సంఘాన్ని. ఎందుకంటే అనిల్ కిరణ్ గారికి ఆయన he was suspended from the A E L C pastor list. ఆయన ఇంకా ఆ లిస్ట్లోని కూడా పేరు లేదండి. అక్కడ జరిగేవి ఏంటంటే ఆయన క్వాలిఫికేషన్ని కూడా వాళ్ళు చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత కొన్ని అవకతవకలు ఉన్నాయని కూడా గమనించడం జరిగింది. దీని నిమిత్తము వారు తదుపరి ఏమి చర్య తీసుకోవాలో తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. అంతేకాకుండా ఈయన ఎవరైతే దాన్ని ఏమంటారు, వీళ్ళందరూ కలిసి అడహక్ కమిటీని ఏర్పాటు చేశారో అడహక్ కమిటీ కూడా ఆయనకి సపోర్ట్ చేసి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల్లో వాళ్ళ అనేకమైనటువంటి అవకతవకలు చేశారు. కాబట్టి నెక్స్ట్ the Joseph Joseph PS గారు, కురియన్ గారు కూడా కంట్రోలర్గా ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు ఎవరైతే నేరాల్లో పాల్గొన్నారో అడ్హాక్ కమిటీ అయితేనేంటి, సస్పెండ్ అయినటువంటి పాస్టర్ అయితేనేంటి, ఆయన్ని కూడా ఆయన మీద వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడానికి next they are they are going to take appropriate action against them. ఇది ఇది ఏమిటనంటే దీన్ని గమనించాలని, ఇది సత్యమని, ఇది ఇందులో ఎటువంటి అవ ఎటువంటి ఊహాగానాలు ఉండొద్దని సంఘ సభ్యులకు గమనించినటువంటి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నామండి.